ఒకటే మాట నిజము, ఒకటే మాట నిజము. సువ్వి సువ్వి సువ్వాల నవ్వుల గోపాల, నవ్వి నవ్వి ఈ వేళ నంద గోపాల, సువ్వి సువ్వి నీ నవ్వులు ఏడా ఉన్నాయమ్మా, పోవా పోవా. హాయ్ హాయ్, ఒక్కరైనా రండి బాబోయ్ బాబోయ్ బాబోయ్. చౌకీగా మంచిదమ్మో మాయదారి, మాయదారి, మాయదారి లోకము లోకము, మట్టిలో కలిసిపోతూ లోకము. అందరు live
మాయదారి కరోనా, మహమ్మారి కరోనా, మన దేశం కచ్చింది, మన ఊరు కచ్చింది. మాయదారి కరోనా, మహమ్మారి కరోనా, అందరికొత్తుంది కరోనా.
ప్రేమలు ఎక్కువైనాయి రో బాబోయ్. ప్రతి మనిషి live మాట్లాడినాక వస్తారు కదా. ఎందుకు? షాంపులలో?
అది గూగుల్ వేరే షాంపూ కత్తే రూపాయి.
అలా ఉన్నాయి పో, బకెట్ కింద ఇంకోటి షాంపూ, నల్ల షాంపూ.
నల్ల షాంపూ అవి లేవు, షాంపూలే లేవు నిజంగా.
చిల్లర లేవు మరి.
ఒక రూపాయి అంటే.
అమ్మి సెల్ల కంపాక్స్ 2 రూపాయలు.
Hi friends.
జన్మ జన్మ.
చాయ్ తాగిర్రా? పనులు తీరినాయా ఫ్రెండ్స్? లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. వంటలు అయినాయా? Hi friends, hi friends, hi friends. లే లేదు.
ఇయ్యరా ఒక రూపాయి మమ్మ.
లైక్ చేయండి ఫ్రెండ్స్. పనులు తీరినాయా? చాయలు తాగిరా? టిఫిన్ చేసిరా? లైక్ చేయవచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు వాళ్ళు రాసిపల్లి ఉందా? వాళ్ళు ముసలిది.
పేరు మళ్ళా.
ఆ? ముసలి వాళ్ళు రాసిపల్లి ఉన్నారా?
రాసిపల్లి ఉండకపోతే ఎక్కడ ఉంటారు?
వాళ్ళు ఇక్కడికే వచ్చిల్లా? రాసిపల్లికే వచ్చిల్లా?
ఏమో నాకు తెలియదు.
మరి ఇప్పుడు డాడీ రాసిపల్లి నుంచి వస్తానంటాడు.
ఏ ఆయన పోలేకంతే ముట్టి మాట. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్. వచ్చిన వారు ఒక్కరైనా లైక్ చేయవచ్చు కదా. అన్నం తిన్నారా? ఆ? కోతులనే పిల్ల.
ఎందుకు నడిచిపో, సైకిల్ ఎందుకు? కోతులు ఎంబడి పడితే అడ్డం పడతావు పో నాకు. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అన్నం తిన్నారా? ఏం చేస్తున్నారు అందరూ? లైక్ చేయండి, లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. పేరు చదువుతురా నాని? తెలుగులో పెట్టండి. హాయ్. తిన్నాము. తిన్నారా? మేము తినలేదు. ఇంగ్లీష్లో పెడితే రాదండోయ్ బాబోయ్, తెలుగులో పెట్టండి కామెంట్స్. ఒక్క లైక్ వచ్చింది, ఎవరో కొట్టింది. ఏ అన్నా కొట్టాడు లైక్. ఇంగ్లీష్ నై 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 నై. హాయ్, తెలుగులో పెట్టండి, ఇంగ్లీష్ రాదు నాకు. ఇంగ్లీష్ ఎప్పుడు ఇంగ్లీష్ చదివేటోళ్ళు. తెలుగులో పెట్టండి ప్లీజ్ ప్లీజ్. లైక్ చేశారు కదా, ప్లీజ్. Thank you అన్న. ఎవరో కానీ నాకు తెలుగు రాదు, ఇంగ్లీష్లో పెట్టకండి, తెలుగులో పెట్టండి. తెలుగులో పెడితే చదివి పెడతా, చదివి చెప్తా. Okay okay okay. English రాదు, తెలుగు పెట్టండి. ఏం కర్రీ? ఇంకేం కర్రీ వండలే. మా చిన్నోడు ఇప్పుడే బియ్యం పెట్టిండు, ఇంకే వండలే, వంట చేయలే.
వీడియోస్ అయితే పెట్టలే.
ఆ? పెట్టినావా? ఇంకేం కర్రీ చేయలే. ఏమవుతుందో, బెండకాయ అవుతుందో, బెండకాయ కర్రీను ఏదో ఒకటి ఇక వండుకోవాలి కదా. ఇంకా వంట చేయలే మేము, ఒక చాయ్ తాగినాం.
టిఫిన్ చేసినాం, ఇడ్లీ, వడ, పూరి.
అంత లేదు మాకు, టిఫిన్ చేసి అంత లేదు. బాగున్నాం బాగున్నాం. మీ వంకాయ కర్రీ, వంకాయల కర్రీ. మేమంతా టిఫిన్ చేసి అంత లేదు మాకు, ఓన్లీ చా తప్పించేది లేదు. అన్నిటికీ రేటు బాగానే ఉన్నది, కూరగాయల రేటు. బోడ కాకరకాయలు అయితే 50 రూపాయలు పావు కిలోరా? 50 రూపాయల పావు కిలో. ఇంగ్లీషా? మీకు ఇంగ్లీష్ రాదా? రాదు రాదు రాదు. చాలా అందంగా ఉన్నారు. నేనా? అంత లేదు మాకు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Like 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 చేయండి, లైక్ చేయండి. అవి కోసాను ఉంచిపోనాని.
తెలుగులో
లడాయి చెట్టు బండాయి అక్కులు అక్కుకు లడాయి చెల్లి.
కరెంట్కి ఇప్పుడు తీసేసిండు.
రొట్టె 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 కోటు కోటు
ఎక్కడ నుండి? మాది మొగుల పెళ్ళండి.
తొట్టు తొట్టు రొట్టె తట్టు ఎట్టు పెట్టు
ఎవరు నాలుగు లైకులు కొట్టిర్రా?
నాకు అన్నకు
Thank you, thank you. తెలుగులో పెట్టండి, ఎవరైనా ఇచ్చినా కానీ తెలుగులో పెట్టండి. Thank you అన్నయ్య. ఎవరో కానీ నాలుగు లైకులు కొట్టిరని పెట్టిర్రు. Thank you.
లేపి మా అమ్మ
బా లైక్ కొట్టవచ్చు కదా, నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. లైవ్ వచ్చేది అందుకు.
కడిగి.
ఇదేంటిదో నాకు ఇంగ్లీష్ రాదు. నాయనా ఇంగ్లీష్ బోలో, నాకు ఇంగ్లీష్ రాదు. నై నై నై. ఇంకా మేము తినలేదు అన్నం. మా చిన్నోడు వంట చేసి పెట్టే వరకు ఇవాళ ఎంత టైం కావను. ఇవాళ స్కూల్ లేదు. ఇక తినాలంటే ఒక్కటి కావన్నో 12 కావన్నో. స్కూల్ పోతే తొందరగా చేసిపోతారు, వాళ్ళే వంట చేస్తారు కదా. సపోర్ట్ ఇవ్వండి అన్న ప్లీజ్. మీరు సపోర్ట్ ఇస్తే ఛానల్ ముందుకు పోతుంది. Please please. ఒక దివ్యాంగులకు కదా, మీరు కొంచెం దివ్యాంగులను అర్థం చేసుకోండి ప్లీజ్ ప్లీజ్. ఆరుగురు ఉన్నారు, అలా చేయవచ్చు కదా. సబ్స్క్రైబ్ చేసుకున్నారా ఛానల్? Thank you. ఏ లే లే, లే, లే. అరే గిన్నె ఎక్కడ తయారైన కుక్కలు. ఏయ్ ఏ పోరా వచ్చింది పో. అరే హాయ్.
హై.
అగో ఈయనే ఉన్నాయి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. లైక్ లైక్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు ఏం వండుతావు నాని? బోడకాకర అంటే ఏం వండుతావు?
ఏదో కండ్రా, ఆకలి అవుతుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి. మానవత్వానికి తెలిసింది, మనసుకేమీ తెలియలేదు. ఒకరికొకరు అంటూ నేను సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుంది? ఎక్కడో పుట్టాము, ఎక్కడో పెరిగాము.
ఎక్కడో పుట్టి ఇక్కడే కలిసాం.
ఎక్కడో పుట్టాము, ఎక్కడో పెరిగాము. సెల్లులచ్చిన సంధి సెల్లు ఆరటమైంది. సెల్లు లేనప్పుడు ఆ ఇంటికి ఈ ఇంటికి పోయి కూకునేది. ఇప్పుడు ఈ సెల్లే లోకం అయిపోయింది. నడవ.
నీకది.
ఏ, మరి మాకు నడవత్తందా బాగా? నడవచ్చిన వాళ్ళు అయితే ఆ ఇంటికి ఇంటికి పోతారు. వంగ వాళ్ళ వద్దంటారు రా. నడవరాంది ఎటెళ్ళు అంటాను. నడవచ్చిన వాళ్ళు అయితే ఏడికైనా పోయి కూకొని మాట్లాడతారు. నడవరాని వాళ్ళు ఏం చేస్తారు?
నీ వల్ల ఇది వయ్యే.
ఆ? ఏమో షాంపులు తెచ్చి ఏమో ఎట్లనో పోతుంది అన్ని. నడవచ్చిన వాళ్ళు ఏడికైనా పోతారు, కూర్చుంటారు, మాట్లాడతారు. నడవరాని వాళ్ళు ఏడికి పోయి కూర్చుంటాం ఫ్రెండ్స్? మా చిన్నోడు అంటాడు.
ఓ మమ్మీ.
అవసరమారా నీకు? హాయ్ ఫ్రెండ్స్, ఆరుగున్నారు. హాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తిన్నారా? అన్నం అయితే తిన్నారా అందరూ? లైక్ చేయండి. ఎండలు బాగా కొడతాయి. మొన్నటిదాకా వానలు కొట్టి కొట్టినాయి. ఇప్పుడు ఎండ విపరీతంగా కొడుతుంది. వానలు కొట్టి కొంతమంది పాపం ఇల్లు కొట్టుకోపోడు అంత గాయ గాయ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఎండలు కొడుతుంది. ఎండలు కొట్టిన తట్టుకోలేము, వానలు కొడితే తట్టుకోలేము, చలి పెడితే తట్టుకోలేము. ఎందుకు మన బాధలు? అన్నిటి తట్టుకొని నిలబడంత లేదు మనకు. ఛీ. లైక్ చేయండి, లైక్ చేయండి. ఐదు లైకులు వచ్చినాయి. ఎవరు కానీ చాలా చాలా thank you. Subscribe అయితే చేసుకున్న ఛానల్ లింక్ వత్తండి, వస్తుంది ఛానల్. ఇద్దరు ఉన్నారు. తెలుగులో పెట్టండి కామెంట్స్, ఇంగ్లీష్లో పెట్టకండి. ఐదుగురు ఉన్నారు. హాయ్ అని తెలుగులో పెట్టండి. Please, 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 please like, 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 like కరో. లైక్ చేయవచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నవ్వండి, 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 నవ్వపోతే బాగుండదు. ఏం చేయాలి? నవ్వండి బాబు, నవ్వండి.
ఇప్పుడు ఏం చేసినావు? స్టవ్ మీద ఏం పెట్టినావు?
ఏం పెట్టలే.
ఇప్పుడు ఏం చేస్తావు? అది అన్నం అంతా?
అన్నం గిలాసున్నర బియ్యం కడిగా.
అదంతా వారిస్తావా?
మరి ఏం చేస్తావు?
ఇప్పుడు బియ్యం పెట్టినావా?
పెట్టలే.
ఏదో ఒకటి అండుపో, ఆకలి అవుతుంది.
నాకు డాడీ ఫోన్ చేస్తే.
ఏమద్దు, ఆయన అత్తడులే. ఇప్పుడు ఆయన ఇచ్చిన ఏమంటాడు కానీ నువ్వు అండుపో. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. పోనాని.
ఒకసారి ఫోన్ చేసి తీయను.
ఏమద్దు, ఆయన వచ్చిన అన్నాడు కానీ నువ్వు అది కూరగాయలు కోసాను పో, కొంచెం పో. పో. అందక గది అన్న గది కాదు, చిక్కుడుగా ఆలోచించాను. అప్పటికి బొడకాయలు అనుకుంటాం. పో. పోరా, టైం ఇంత అయితే అంత ఆకలి అయితే లేదారా? లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్. ఒక్క ఐదు లైకులు వచ్చినాయి.
ఎలా తీస్తాను? 5,000 ఛానల్, 6,000.
వికలాంగుల ఛానల్.
ఇంకో ఛానల్ అని చెప్పు.
ఏం ఛానల్?
7,000, 8,000 ఛానల్.
ఎం స్వరూపదా? ఎం స్వరూపదా? హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో ఛానల్ ఎం స్వరూప్ అని కొట్టండి. ఛానల్ లింక్ వస్తుంది ఎం స్వరూప్ అని చేస్తే. అది ఇప్పుడు అలా సపోర్ట్ ఇస్తున్నారు ఫ్రెండ్స్, మీ లెక్క వాళ్ళు సుద్ధా సపోర్ట్ ఇస్తున్నారు. అలా ఎంతమంది అయ్యారు?
8.
8,000 మంది అయ్యారు. 8,000 మంది అయ్యారు అలా. ప్లీజ్ మీరు కొంతమంది ఇంకా ఇంకా కొంతమంది సపోర్ట్ ఇస్తే ఆ ఛానల్ ఇంకా ముందుకు పోతుంది.
హాయ్.
ఇది కొన్ని రోజులు ఛానల్ ఆగిపోయింది ఫ్రెండ్స్, ఆగిపోవుట్లా డల్ అయిపోయింది ఛానల్. అందుకే ఇక లైవ్ తీస్తేనైనా కొంచెం ఛానల్ ముందుకు పోతుందని తీస్తున్నా. ఆ ఛానల్ అయితే
యేసయ్యా, మా ఇంటికి రావా? యేసయ్యా, మా ఇంటికి రావా?
ఎవరు?
మా ఫ్రెండ్.
మీకు సుధా ఫ్రెండ్ ఫోన్ చేస్తారా? గుత్తంత లేరు, మీకు ఫోన్లు అవసరమా అని.
మమ్మీ సడతానే.
కొడుతుంది కొడుతుంది ఫ్రెండ్స్, మా చిట్టి కొడుతుంది. కొడకుండా అంత విషయం నడుపుకోరు. ఎం స్వరూప అని లింక్ చేయండి, ఛానల్ వస్తుంది. ఎం స్వరూప అని చేయండి. ఎం స్వరూప అని కొడితే ఛానల్ వస్తుంది. అలా
యేసయ్యా, మా ఇంటికి రావా? ఒకసారి మాట్లాడు.
ఏమద్దు, మాట్లాడు.
నేను మాట్లాడు.
కట్ చేసినలే.
అయ్యో.
ఐదు లైకులు.
హలో, సాహిత్య. నేను నవ్యాలి.
నవ్వేనా మరి? ఆ?
తింటాను.
అమ్మ, ఎంతసేపు కూర్చొని కూర్చొని నడుము గుంజుతుంది. లైక్ చేయవచ్చు కదా. కూకున్నారా? నేను నిలిచినంత ఉన్నదా నాకు? చూసిర్రా? నడవరానోళ్ళని ఇంట్లో సుత పేర్లో పెడతారు. అబ్బో, గని మాసర్లు గల లేని. హాయ్ ఫ్రెండ్స్, ఆరుగురు ఉన్నారు. లైక్ చేయవచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎం స్వరూప్ అని కొట్టండి, ఛానల్ వస్తుంది. కొట్టుకుంటే దెబ్బ తాకిందంటే కొట్టితే అంత దెబ్బ తగలదని పూరి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో ఛానల్ ఎం స్వరూప్ అని కొట్టండి, అది సుతా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా చాలా రుణపడి ఉంటా. అది చూత కొంచెం 8000 మంది అయ్యారు కదా, ఇంకా 2000 మంది కావాలి. ఇంకా 2000 మంది అయితే మోనిటైజేషన్ ఓపెన్ అవుతుందట. అసలు యూట్యూబ్లో వీడియోలు తీసుడు, అప్లోడ్ చేసుడు, మళ్ళీ యూట్యూబ్ వాళ్ళు లింక్ అది లాక్ అట. ఓ ఛానల్ లాక్ పడ్డది మాది. ఏందో ఏందో. యూట్యూబ్ వల్ల ఏదైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ లాకులు వేసుడు ఏందో, సబ్స్క్రైబ్ పెరిగేదాకా. 15 మంది ఉన్నారు, ఒక్క లైక్ కొట్టవచ్చు కదా. ఐదుగురు వేయరు, ఒక్క లైక్ కొట్టండి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, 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 ప్లీజ్. అది సుత ఎం స్వరూప్ అని కొట్టండి, వస్తుంది. మరి మరి చెప్తాను అనుకోకుర్రి, మా తలకే తింటుంది అనుకోకుర్రి ప్లీజ్. ఎందుకంటే కొంచెం ఉపయోగపడుతుందని కదా అంతలా బాధపడు. బా లైక్ చేయవచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. ఎవరో కానీ ఒక్క ఐదు లైకులు కొట్టారు. ఐదు లైకులు కొట్టిరు, సబ్స్క్రైబ్ చేసుకున్నామన్నారు. చాలా thank you very much. వస్తుంది. నువ్వన్నా కోస్తే మమ్మీ బెండకాయలన్నా.
మమ్మీ బెండకాయలు అది అందుకే డాడీ వస్తాడు.
బెండకాయలు వద్దా? ఏం తింటావు మరి?
బొడకాయలు.
బోడకాకరకాయ అన్న కండత్తదా? బోడకాకరకాయ అన్న కండత్తదా? లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఏ అన్నం పప్పు కద్దు, అంత బతిక గులగుల పెడతాను. అసలు జ్వరాలు వస్తాను.
అమ్మా.
అయ్యో, జిలేబీ తినలేదా?
తినలే. జిలేబీ తింటే గొంతుక గులగుల పెడుతుంది అని చెప్తాను. ఎవరికి గొంతుక గులగుల పెడుతుంది, జ్వరం వచ్చినట్టుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. 10 మంది ఉన్నారు కదా, ఒక్క లైక్ చేయవచ్చు, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఏ అంత ఎట్లా ఉన్నది కదా ఇది. గొంతుక గులగుల పెడుతుంది ఎవరికి. పులుసు తినుడేమో కానీ గోలేసుకోవాలి. ఏ లేదు, లేదు. అయ్యో అయ్యో మరి.
అలే, తిన్నావు కదా లే. ఇయ్యా. సగం కూడా ఇయ్యాలి.
సగం.
చించి సగం.
అయ్యో, నువ్వే తింటాను.
అన్నం తినకుండా ఉంటే దగ్గు తయారవుతుంది. మంచిదేనా? అంత దుమ్ము వారిందా? గది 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 పెద్దది రాజు గది కడది.
పట్టుకో.
ఇదా?
తింటారా ఫ్రెండ్స్ జిలేబీ? ఫీల్ కాకండి, మీరు తింటున్నారు మాకు ఇత్తలేరని. మీరు తింటారంటే ఇస్తా.
ఇయ్యి.
ఏయ్, మమ్మీ నిన్న తిన్నాడు. నేను బుచ్చలు.
కొంచెం అటు, కొంచెం అటు.
నాకు అట్లా వద్దు.
ఏ దగ్గు తయారవుతుందని.
మీరు నేను లాస్ట్ తింటా.
తీసుకో, ఇచ్చింది తీసుకో.
వద్దు, నాకు అట్లా వద్దు.
ఇంకో బుత్తంత అటు.
నాకు సరిపోదు. నాకు అది కావాలి అది.
చాలు.
ఇదా.
అది యావత్తు కొట్టుకున్నాడే సరిపోతుంది.
ఇయ్యవా?
నాకు అద్దు. అన్నకి, అన్నకి.
ఇయ్యవా?
అన్నకి, నాకు అద్దు. ఇగోరా.
ఆ నోట్లో పెట్టుకున్నాను.
నేను తినలేరా? ఇగో.
ఇక తిన.
ఏసయ్యా, మా ఇంటికి రావా?
మీరే మంచిదే లేదా?
నా బేకిలో కూడా తిన్నాడే.
బేకరీలో తినద్దు పిల్లగా.
తిని ఖాతాలు చేసుకొని.
అందరు వేరు.
బేకరీ లేదు. నా బేకరీ లేదా?
లాక్ అయింది కదా, ఏదో తీరు. బ్లాక్ పడ్డది. ఇదే కట్టిద్దే. మీకు ఇద్దరికి బల్లి అయిపోయే వరకు దెబ్బలు తినుడు బాగా అయింది.